Sir, ఇది మనకు Charakpally village, Telangana land sir. ఇది మనకు ముంబై హైవే నుంచి ఎగ్జాక్ట్ 2 కిలోమీటర్స్ ల్యాండ్కి వచ్చేసి. ఈ ల్యాండ్ డాంబర్ రోడ్ బిట్టు సార్. ఈ డాంబర్ రోడ్ ఫేస్ మనకు 200 ఫీట్లు వస్తుంది సార్. 200 ఫీట్లు ఈ రోడ్కు ల్యాండ్ వచ్చింది సార్. మనకు 2 ఎకరాల 20 గుంటలు వచ్చింది సార్. 2 ఎకరాల 20 గుంటలు మనకు ల్యాండ్ వచ్చేసి స్క్వేర్ బిట్ ఉంది, స్క్వేర్ బిట్టు ఈ ల్యాండ్ సార్. ఈ ఫ్యాక్టరీకి ఆనుకొని ఉంటుంది సార్. అంటే ఫ్యాక్టరీ పక్కన ఒక 1 ఎకర్ ఉంటుంది. ఆ 1 ఎకర్ వదులుకొని ఈ ల్యాండ్ సార్. ఈ ల్యాండ్ సార్ మనకి ఇది 2 ఎకరాల 20 గుంటలు సార్. ఇది ల్యాండ్ సార్, స్క్వేర్ బిట్ ఉంది. మనకు అగ్రికల్చర్ ల్యాండ్ సార్, మిరప పొలం ఉంది. హైవే నుంచి మనకు ముంబై హైవే నుంచి ఎగ్జాక్ట్ 2 కిలోమీటర్స్, జహీరాబాద్ నుంచి మనకు 15 కిలోమీటర్లు. ఇది మనకు Telangana Land sir. ఇది ఈ ల్యాండ్లో ఒక బోర్ ఉంది సార్. బోర్ కనిపిస్తుంది సార్, ఇది బోర్ ఉంది. ఈ ల్యాండ్ సార్ 2 ఎకరాల 20 గుంటలు మనకు స్క్వేర్ బిట్ ఉంది సార్. హైవే నుంచి దగ్గరలో. డాంబర్ రోడ్ ఫేస్ వచ్చేసి మనకు 200 ఫీట్లు వస్తుంది. ఈ ల్యాండ్ సార్ ఎట్లుంటుంది సార్.